కడియం మండలం కడియపులంక పంచాయతీ పరిధిలో బుర్రిలంక గ్రామానికి చెందిన TVC charitable trust chairman Tadala Vishnu Chakravarthi మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. అభాగ్యులకు తోడుగా నేనున్నానంటూ భరోసా కల్పిస్తున్నారు. సంపాదనలో కొంత శాతం వెచ్చించి సేవా కార్యక్రమాలు చేపట్టి తద్వారా మానసిక సంతోషాన్ని పొందుతున్నట్టు చెబుతున్నారు. మండల కేంద్రమైన కడియం గ్రామానికి చెందిన గానుగుల సీతారత్నం 90 ఏళ్లు అనే వృద్ధురాలు నడవలేని పరిస్థితిలో ఉండడంతో స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న తాడాల విష్ణు చక్రవర్తి ఖర్చుకు వెనకాడకుండా సౌకర్యవంతమైన వీల్ చైరును కొనుగోలు చేసి ఆ వృద్ధురాలి ఇంటి వద్దకు వెళ్లి కుటుంబ సభ్యుల మధ్య ఆమెకి అందజేశారు. వీల్ చైరుతో పాటు హాస్పిటల్ ఖర్చు నిమిత్తం కొంత నగదు మరియు ఖర్చుల నిమిత్తం కొంత నగదు మరియు కొత్త బట్టలను అందజేశారు. తన బాధను అర్థం చేసుకుని వీల్చైర్ సమకూర్చడంతో ఆ వృద్ధురాలి కళ్ళల్లో కృతజ్ఞత, ఆనందం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమంలో చిలుకూరి రామకృష్ణ, స్థానికులు పాల్గొన్నారు.